జనసేన బీజేపీ బలపర్చిన తెలుగుదేశం పార్టీ కొవ్వూరు నియోజకవర్గ అభ్యర్థి ముప్పిడి వెంకటేశ్వరరావు మాదిగ గారిని వెంకటేశ్వరరావు గారిని గెలిపించాల్సిందిగా ఇక్కడున్న మాదిగలే కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రవర్ణ అన్ని కులాల వారు కూడా కలిసికట్టుగా ఆయన్ని గెలిపిస్తే సంక్షేమం, అభివృద్ధి అనే పదంలో చంద్రబాబు నాయుడు గారి బాటలో ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ముప్పిడి వెంకటేశ్వరరావు గారిని గెలిపించాల్సిందిగా మాదిగలందరికీ పిలుపునిస్తున్నాం. అన్ని కులాల వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళ జనసేన బీజేపీ ఏదైతే ఉందో ఈ ఎన్డీఏ కూటమి, ఈ కూటమి అధికారంలోకి వస్తేనే మాదిగల అభివృద్ధి ఉంటుందని మేము తెలియజేస్తూ ఇక్కడున్న పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి, అదేవిధంగా ఆ కొవ్వూరు నియోజకవర్గ అభ్యర్థి వెంకటేశ్వరరావు గారిని కూడా తప్పకుండా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా పూనుకొని ఐకమత్యంతో జనసేన బీజేపీ వారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని గెలిపించాలని సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రంలో అనేక విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. మేము మాదిగ సంఘాలు జేఏసీ అని రాష్ట్రంలో బలపం కాలుకు బలపం కట్టుకొని తిరుగుతున్నామంటే అది మా స్వార్థం కూడా ఉంది. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు గారికి మాదిగలకు ఉన్న సంబంధం ఎన్నో సంవత్సరాల నుంచి ఈరోజు మాదిగ జాతి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఉందంటే, అదేవిధంగా ఇరవై రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు ఈరోజు మాదిగ జాతిలో వచ్చాయంటే అదే ఒక చంద్రబాబు నాయుడు పెట్టిన భిక్ష అనే ఒక మేమందరం కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఎస్సీ వర్గీకరణకి ఎక్కడ పోయినా మాదిగలకు సామాజిక న్యాయం చేస్తాను, ఎస్సీ వర్గీకరణ నేను కట్టుబడి ఉన్నాను, మీకోసం నేను ఏమైనా అవతల ఓట్లు కూడా వదులుకునేందుకు సిద్ధంగా ఉన్నానని పబ్లిక్ గా చెప్పే చంద్రబాబు నాయుడికి మాదిగల మద్దతు ఇవ్వడంలో ఏమాత్రం కూడా తప్పులేదని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఎన్డీఏ కూటమి గురించి
అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో బీజేపీ పార్టీ కూడా ఎస్సీ వర్గీకరణకి సుప్రీంకోర్టులో ఒక కేసు, ఎస్సీ వర్గీకరణ కేసు సుప్రీంకోర్టులో ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉంటే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అడ్వకేట్లు ఏర్పాటు చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరసానికి ఏ మాత్రం మాదిగలు పట్టించుకోకుండా ఒక అడ్వకేట్ ని కూడా పెట్టకుండా ఈ రోజు మాదిగలు మోసం చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆ ప్రభుత్వానికి మాదిగల ఓట్లు ఎందుకు వేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఈరోజు నామినేట్ పదవుల్లో కానీ అదేవిధంగా ఎమ్మెల్యే సీట్లలో కానీ మాదిగల్ని లెక్కలో కూడా పెట్టుకోకుండా మాదిగలు వేస్తే ఏంటి లేకపోతే ఏంటి అనే విధంగా ఈరోజు మాదిగలు మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి మాదిగలు అసలు ఆ ఓట్లు బహిష్కరించాలి వైసీపీ పార్టీ మాదిగలందరూ కూడా గ్రామాల్లో. అది మేము ప్రతి ఒక్క గ్రామంలో కూడా తిరిగి మాదిగలందరూ వైసీపీ ప్రభుత్వానికి ఓట్లు వేయకుండా బహిష్కరించి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఎక్కడ క్యాండిడేట్లు ఉన్నారో అక్కడ కూడా మాదిగ కార్యకర్తలందరూ కూడా నిలబడి మాదిగ సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అన్ని పోలయ్యే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అందువలన రాబోయే ఎలక్షన్ లో మాదిగలకే కాదు రాష్ట్రానికే చంద్రబాబు నాయుడు గారు చాలా అవసరం ఈరోజు. ఎందుకంటే ఇప్పుడు ఐదు సంవత్సరాలకే రాష్ట్రం అధోగతి పాలైపోయింది, బీహార్ కంటే ఘోరం అయిపోయింది. అదేవిధంగా ఈసారి చంద్ర అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే బీహార్ కన్నా కూడా అన్ని రాష్ట్రాల కన్నా కూడా వెనకబడిపోయి ఈరోజు ఆంధ్రప్రదేశ్ తీవ్రమైన పరిస్థితుల్లో ఉంటుందని మేము తెలియజేస్తాం. అందువలన రాబోయే ఎలక్షన్ లో చంద్రబాబు నాయుడిని ఒక మాదిగలే కాదు అన్ని సామాజిక వర్గాలు కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకుంటేనే మన ఆంధ్రప్రదేశ్ లో బల బతకగలమని తెలియజేస్తూ, అందువలన రాబోయే ఎలక్షన్ లో చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మన ఏపీ ప్రజలందరి మీద కూడా ఉందని తెలియజేస్తా ఉన్నాం.
మీ అందరికీ ఉద్యమ నమస్కారాలు. నా పేరు వేజెండ్ల సుబ్బారావు మాదిగ, నవీ మాదిగ చర్మకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్రంలో మాదిగలు యాభై లక్షలకు పైగా ఉన్నారు. వారిలో చెప్పులు కుట్టేవారు, డప్పులు కొట్టేవారు పదిహేను లక్షల పైగా ఉన్నారు. మొట్టమొదటిగా చర్మకారులకి, డప్పు కళాకారులకి పెన్షన్లు ఏర్పాటు చేసిందే టీడీపీ ప్రభుత్వం. మరి అలాంటి టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకునే ఉద్దేశంతో రాష్ట్రం మొత్తం ఒక మాదిగ కుల సంఘాలన్నీ జేఏసీగా ఏర్పడి రాష్ట్రం మొత్తం తిరుగుతూ చంద్రబాబు గెలిపే మాదిగలు గెలుపుగా మేము భావిస్తూ ఈ రాష్ట్రం మొత్తం తిరుగుతూ పేరుపోగు వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తూ ముందుకెళ్తున్నాము. రానున్న రోజుల్లో టీడీపీని గెలిపించుకొని టీడీపీ ద్వారా ఈ ప్రభుత్వంలో మేము ఏమి నష్టపోయామో మరి టీడీపీ ప్రభుత్వం అవన్నీ మేము సాధించుకునే విధంగా ముందుకెళ్లాలని మా నవీ మాదిగ చర్మకారుల సంక్షేమ సంఘం తరపు నుంచి మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఓకేనా? కరపత్రాలు
బాబు
వెనకాల ఉన్నాడు పైకి.
మీరు తీసినట్లు
ఫోటో తీయించండి.